వినాయకుడు వెళ్ళిపోయి ఈ రోజుకి 4 రోజులు అవుతుంది. ఇంకా ఎన్ని వీడియోస్ పెడతావమ్మా అనుకోవచ్చు, కానీ ఇదే లాస్ట్ వీడియో అనమాట. ఇంకా వినాయకుడి వీడియోలు నెక్స్ట్ ఇయరే వస్తాయి. మన గాజువాకలోని లక్ష చీరల వినాయకుడిని ఎలా పెట్టారో అలాగే కోటి లింగాలతో వినాయకుడిని కూడా పెట్టారనమాట. నేను, మా ఆయన, పిల్లలు నలుగురిమే అయితే బయలుదేరిపోయామన్నమాట వినాయకుడిని చూడడానికి. మేము వినాయక నవరాత్రుల్లో 7వ రోజు అయితే బయలుదేరామన్నమాట కోటిలింగాల వినాయకుడి దగ్గరికి. దారిలో చాలా వినాయకుడి బొమ్మలు అయితే కనిపించాయి అనమాట. కొన్ని కొన్ని అయితే నిమజ్జనానికి తీసుకెళ్తున్నారు, ఇంకా కొన్ని అక్కడే లడ్డు వేలం పాట పాడడం అలా చేస్తున్నారనమాట. ఇంకా మేము దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది సింధియా రోడ్లో మల్కాపురం వెళ్ళే రోడ్లో అయితే ఉంటుందన్నమాట. గాజువాక బస్ డిపోకి ఇంకా కొంచెం ముందుకు వచ్చేయాలి కంప్లీట్గా. మేము అక్కడికి వెళ్ళేసరికి షాక్ అనమాట, ఎందుకంటే గేట్స్ అన్నీ వేసి ఉన్నాయి, ఇంకా అక్కడంతా చిమ్మ చీకటిగా ఉంది. అసలు అక్కడ ఒక లైట్ కూడా లేదు, దేవుడు ఉన్నాడని కూడా ఎవరికీ తెలియదు అక్కడ. అసలు ఏం జరుగుతుందో ఏమైందో తెలియదు. కానీ లక్ష చీరల వినాయకుడి దగ్గర కూడా అలాగే అయింది డిస్టర్బెన్స్, ఇక్కడ కూడా అలాగే అయింది. సంథింగ్ ఈ వినాయకుడి మీద 8th class అమ్మాయి కేసు వేసిందని కూడా ఈ మధ్య వచ్చిందనమాట న్యూస్లో. నేను సంథింగ్ నిన్నో మొన్నో విన్నాను, ఆ వీడియోనైతే చూశాను అనమాట. ఆ అమ్మాయికి కంప్లీట్గా వాళ్ళు నేర్పించి కేసు వేయించారనమాట. వీడియోలో క్లియర్గా అంటే ఆ అమ్మాయి బట్టి పట్టి చెప్పినట్టు కూడా అర్థమైపోతుంది. అసలు మీరు కేసు వేయాలనుకుంటే ముందే వేయొచ్చు కదా, అక్కడ వినాయకుడిని తయారు చేస్తున్నారని కూడా తెలుసు. అంతా అయిపోయిన తర్వాత నవరాత్రులు స్టార్ట్ అయ్యాక కేసు పెట్టడం అనేది చాలా తప్పు. ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళు కూడా సఫర్ అవుతారు కదా, అంటే ఎంత దూరం నుంచి వచ్చి వినాయకుడిని చూడకుండా వెళ్ళిపోయామని చెప్పి. ఆ రోజు నాకు ఆ దర్శనం దొరకలేదు, కానీ తర్వాత రోజు మార్నింగే మా ఫ్రెండ్ వెళ్ళి ఫొటోస్ తీసి తెచ్చిందనమాట. తను నాకు పెడితే మీకు చూపిద్దామని నేను ఈ పిక్స్ అయితే పెట్టాను. ఇంకా రోజు అనుకున్న దర్శనం అవ్వలేదని చెప్పి మిగిలిన చుట్టుపక్కల ఏరియాస్లో ఉన్న వినాయకులన్నీ దర్శనం చేసుకొని అయితే వెళ్ళిపోయామన్నమాట. అసలు గాజువాకలో పెట్టిన లక్ష చీరల వినాయకుడి దగ్గర, కోటి లింగాల వినాయకుడి దగ్గర ఎంత డిస్టర్బెన్స్ ఎందుకు అవుతుందో మీకు ఏమైనా తెలుసుంటే కమెంట్ చేయండి. బాయ్.